ఉగాది రోజు చేసే ముఖ్యమైన కార్యాలలో పంచాంగ శ్రవణం ఒకటి. ఆ రోజు పండితుల ద్వారా శ్రద్ధతో పంచాంగం వినడం ద్వారా కాలస్వరూపుడైన భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. అసలు పంచాంగం అంటే 5 భాగాల సమాహారం. మనం చాంద్రమానం పాటిస్తాం, అంటే చంద్రుని చలనాన్ని అనుసరించి కాలాన్ని నిర్ణయిస్తాం. పంచాంగంలోని 5 భాగాలు. 1 Tithi. చంద్రుడు సూర్యుడి నుండి ఎంత కోణంలో ఉన్నాడో దాని ఆధారంగా పాడ్యమి, విదియ మొదలైన శుక్లపక్ష, కృష్ణపక్ష తిథులు 30 ఉన్నాయి. Vaaram మనకు తెలిసిన 7 వారాలు ఆది, సోమ మొదలైనవి. కాకపోతే మనం సంకల్పం చెప్పేటప్పుడు వేదాలను అనుసరించి వాటి పేర్లు ఇలా ఉన్నాయి చూడండి. 3 Nakshatram. అశ్విని, భరణి మొదలైన 27 నక్షత్ర విభాగాలు చేయడం జరిగింది. ఆ రోజు చంద్రుడు ఏ నక్షత్ర విభాగంలో ఉన్నాడో అది ఆ రోజు నక్షత్రం. 4 Yogam. సూర్యుడు మరియు చంద్రుని స్థానాల కలయిక ఆధారంగా ఆ రోజు యొక్క ఖగోళ శక్తిని సూచించేది Yogam. 27 యోగాలు ఉంటాయి. 5 Karanam. Karanam అంటే తిథిలో అర్ధ భాగం. రోజులో 2 కరణాలు ఉంటాయి. మొత్తం 11 కరణాలు ఉన్నాయి. ఈ 5ని బట్టి ముహూర్తాలు నిర్ణయిస్తారు. మనం రోజు చేసే పూజలో Tithi, Vaaram, నక్షత్రం చెప్పుకుంటాం కదా. యోగము Karanam తెలియనప్పుడు శుభయోగే శుభకరణే అంటే సరిపోతుంది మనకు. ఇలా ఒక్క రోజుని లెక్క కడితే ఉగాది నాడు పంచాంగ శ్రవణంలో సంవత్సర స్వరూపం, ప్రభావం మనకు తెలుస్తుంది. చివరిగా ఒక్క మాట, మన ధర్మం మనకు భయాన్ని కలిగించదు. శుభ అశుభాలు కేవలం ఒక సూచన మాత్రమే. మన శ్రద్ధా భక్తులతో వాటిని మనం మలుచుకోవచ్చు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు.